ఇంకా కొద్ది గంటల్లోనే కుంభరాశి వారికి అఖండ రాజయోగం. రేపే ఎంతో శక్తివంతమైన రోజు. మిమ్మల్ని చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. ఆ దుర్గమ్మ అనుగ్రహంతో వీరికి అన్నీ శుభాలే. ఇంకా కొద్ది గంటల్లోనే కుంభరాశి వారికి ఎటువంటి రాజయోగం కలగబోతుంది, మిమ్మల్ని చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కడానికి పరిస్థితులు ఏ విధంగా వస్తాయి అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈ సమయం అభివృద్ధి దిశగా కీలకమైన ముందడుగు వేస్తారు. ధనలాభం కలుగుతుంది. ఇంకా కొద్ది గంటల్లోనే మీ జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రాజయోగాన్ని మీరు చూడబోతున్నారు. రేపటి నుండి కూడా మీ జీవితం ఊహించని రీతిలో మారుతుంది. ఇప్పటి వరకు కూడా మిమ్మల్ని చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. ఆ దుర్గమ్మ అనుగ్రహంతో ఇక మీకు అన్నీ కూడా శుభ ఫలితాలే కలగబోతూ ఉన్నాయి. మీకు ఏ పని చేపట్టినా ధనలాభం కలుగుతుంది. ముఖ్యమైన నిర్ణయాలలో అనుభవజ్ఞుల సలహాలు తీసుకోవడం చాలా అవసరం. ఇష్టదేవతారాధన శుభప్రదం. ప్రారంభించిన పనులలో ఇబ్బందులను అధిగమిస్తారు. ముఖ్యమైన విషయాలలో స్పష్టతా లోపం లేకుండా చూసుకోవాలి. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. ఊహించని ఫలితాలు అందుకుంటారు. ముఖ్యమైన వ్యవహారాలలో సమయస్ఫూర్తి అనేది చాలా అవసరం. బంధుమిత్రులతో కొన్ని సందర్భాల్లో మొహమాటం లేకుండా స్పష్టంగా ఉండడమే మేలు. కలహాలకు దూరంగా ఉండాలి. రుణభారం పెరగకుండా చూసుకోవాలి. ఒత్తిడిలో నిర్ణయాలు తీసుకోకండి. నవగ్రహ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభకరమైన పరిస్థితులు కలిగిస్తుందని కూడా చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదు. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా చాలా మెరుగ్గా అయితే ఉండబోతుంది. మీరు కోరిన జీవితం ఏదైతే ఉందో ఆ జీవితం అయితే మీకు లభించబోతుంది. కుంభరాశి వారి గురించి చూసుకున్నట్లయితే కనుక ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి 11వ రాశి. ఈ రాశి వారికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సును కలిగి ఉంటారు. సుందరమైనటువంటి స్వరూపంతో ఎప్పుడు కూడా సంతోషంగా, ఉల్లాసంగా బయట వారికి కనపడతారు. వీరికి జ్ఞాపక శక్తి చాలా అధికంగా ఉంటుంది. కార్యదీక్షత ఉంటుంది. దక్షత కూడా కలిగి ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాత కార్యసాధన చేస్తారు. కుంభరాశి వారికి సున్నిత స్వభావులు. వీరు ఏ చిన్న మాట అన్నా సరే నొచ్చుకుంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం కూడా కనిపిస్తుంది. వీరు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన కారణంగా వీరికి శత్రువులు కూడా తయారయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. వీరు ఇప్పటి వరకు కూడా ఏ జీవితం అయితే కోరుకున్నారో ఆ జీవితం మీకు లభిస్తుంది. మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రీతిలో కుంభరాశి వారి జీవితం ఈ సమయంలో మారబోతూ ఉంది అని చెప్పడంలో కూడా సందేహం అయితే అసలు లేదండి. ఈ కుంభరాశి వారికి ఈ సమయం అంతా కూడా చక్కటి అనుకూలమైన ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. మీరు పట్టిందల్లా కూడా బంగారం వలె మారబోతూ ఉంది. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడలేని రీతిలో మారబోతూ ఉంది. మీ యొక్క వైవాహిక జీవితంలో కొన్ని ఒడిదుడుకులు అయితే ఉండవచ్చు కనుక ఈ సమయం కొంచెం జాగ్రత్త పడాలి. ఈ సమయంలో మీ యొక్క భాగస్వామితో తగాదాలు లేదా చర్చలు కూడా ఉంటాయి. అటువంటి పరిస్థితిలో మీరు కోపంగా ఉండడం మరియు అసభ్యకరమైన పదజాలాన్ని ఉపయోగించడం ముందుగా మానుకోవాలి. మీరు చేయాల్సినవి ఏమిటి అంటే, మీరు నిద్ర లేచి పడుకున్నప్పుడు మీ అరచేతులను చూడడం ద్వారా మీ రోజును ప్రారంభించండి. ఇలా చేయడం ద్వారా మీ రోజు చాలా బాగుంటుంది మరియు మీకు చాలా మంచి ప్రయోజనాలు లభిస్తాయి. ఉద్యోగం దొరకని వారికి ఈ పరిహారం ఒక అద్భుతమైనటువంటి వరం అవుతుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ సంవత్సర ద్వితీయార్థం కొన్ని కొత్త సవాళ్ళు అనేవి మీ జీవితంలో తీసుకురావచ్చు. ప్రజలను నమ్మడం మంచిదే, కానీ ప్రజలను గుడ్డిగా నమ్మడం వలన మీకు నష్టం కూడా వాటిల్లవచ్చు. వ్యాపారంలో కూడా ఇటువంటిదే జరగవచ్చు. మీరు మీ యొక్క భాగస్వామిని ఎక్కువగా నమ్మకూడదు. గ్రహాల కదలిక మీరు తీవ్ర ఆర్థిక నష్టాన్ని చవి చూడవచ్చని లేదా ఎవరైనా మిమ్మల్ని మోసం చేయవచ్చు అని కూడా సూచిస్తుంది. కాబట్టి మీ డబ్బును పెట్టుబడి పెట్టే ముందుగా జాగ్రత్తగా ఆలోచించండి. భాగస్వామ్యంలో ప్రతి ఆర్థిక లావాదేవీ పైన కూడా నిఘా ఉంచండి. ముఖ్యమైన నిర్ణయాలలో తొందరపడవద్దు. మీ లక్ష్యం పైన దృష్టి పెట్టండి. మీరు అంకితభావం మరియు వినయంతో పనిచేసినట్లయితే మీరు విజయం సాధిస్తారు. మొండితనం మరియు అహంకారం కూడా మీ యొక్క విజయాన్ని ప్రభావితం చేస్తాయి. ఈ సంవత్సరం మీ ఖర్చులు పెరుగుతాయి, కానీ మీరు క్రమశిక్షణతో పనిచేస్తారు మరియు పొదుపునకు ప్రాధాన్యత ఇస్తారు. మీరు ఏడాది పొడవునా డబ్బు సంపాదిస్తారు. మీ యొక్క వ్యూహాత్మక ఆలోచన మరియు ప్రత్యేకమైన ఆలోచనలు మీ యొక్క వ్యాపారాన్ని కొత్త శిఖరాలకు తీసుకెళ్తాయి. మీ జీవిత భాగస్వామి సహాయంతో మీరు మంచి డబ్బు సంపాదించవచ్చు. మీ జీవితంలో సమయం విలువను మీరు గుర్తిస్తే అది చాలా సహాయపడుతుంది. దురాశకు దూరంగా ఉండండి. 2025 సంవత్సరం మీకు ఆర్థికంగా శుభప్రదంగా ఉంటుంది. మీ జీవితంలో డబ్బు సంపాదించడానికి చాలా మంచి అవకాశాలు కూడా ఉంటాయి. వ్యాపారంలో మీకు చాలా ఆకర్షణీయమైనటువంటి ఆఫర్లు కూడా లభిస్తాయని చెప్పడం సందేహం లేదండి. ఈ రాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యానికి సంబంధించి కొన్ని ఇబ్బందులు అనేవి కలగవచ్చు. ఈ సంవత్సరం మీరు మీ గురించి జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు అర్థం చేసుకోవాలి, లేకుంటే మీరు పరిణామాలను కూడా ఎదుర్కొనాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి అయితే అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి కూడా క్లియర్గా తెలుసుకుందాం. కుంభరాశి వారికి బంధాలు అనుబంధాలు కూడా అధికంగా ఉంటాయనే చెప్పాలి. తమకు మేలు చేసిన వ్యక్తులను వీరు గుర్తించుకుంటారు. కొత్త వారు ఎంతమంది పరిచయమైన తమ బంధువులను స్నేహితులను వీరు మరువరు. ఇంటి భోజనం అంటే చాలా ప్రీతి కలిగి ఉంటారు. తమ అలవాట్లను మార్చుకుని నూతన విజయాల కోసం ప్రయత్నం చేస్తారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణతో నిలవని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. వీళ్లలో ఉన్న ఆవేశం ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే పరిస్థితి కూడా వీరికి చాలా ఇబ్బందులు అనేవి కలుగజేస్తుంది. తమ బాధ్యతను ఎప్పటికీ కూడా ఎవరితో కూడా వీరు పంచుకోరు. తమలోనే తాము కుళ్ళి కుళ్ళి బాధపడుతూ ఉంటారు. ఉన్న విషయాన్ని మొహం మీద చెప్పడం వలన వీరికి విరోధాలు వస్తాయి. ఈ మనస్తత్వం వదిలితే వీరికి చాలా మంచిది. తగాదాలకు మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తారు. ఇతరులకు హామీ ఉండి వీరి చిక్కులు కూడా కొని తెచ్చుకుంటారు. కుంభరాశి వారికి చర్మ వ్యాధులు, అజీర్ణ వ్యాధులు, నరాలకు సంబంధించినటువంటి వ్యాధులు, తలనొప్పి, కీళ్ల నొప్పులు వంటి వీరికి అనారోగ్యం కూడా కలిగించవచ్చు. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే కుంభరాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.